మా ఊరు ఎమ్మెల్యే గారు కొల్లు రవీంద్ర గారి యొక్క లీలలు భాగోతాలు అనంతంగా పదహారు మాసాలుగా శ్రీకృష్ణుల వారు పదహారు వేల మంది గోపికలకి ఆయన లీలలను చూపిస్తూ వాళ్ళందరితో ఆడుకుంటున్నట్టుగా మా ఊరు ఎమ్మెల్యే గారు Machilipatnam ప్రజలందరితో కూడా శుభ్రంగా ఆడుకుంటున్నారు. ఆయన ఆయన ఆటపాటలకి అంతు లేకుండా ఉంది. రోజుకొక కొత్త ఆట ఆడుతున్నారు ఆయన. ఆ ఆటల్లో భాగంగా శ్రీకృష్ణుల వారేమో లోక కళ్యాణం కోసం ఆటలాడారు. కానీ మా ఊరు ఎమ్మెల్యే గారు మాత్రం పచ్చి స్వార్థం కోసం ఈ పదహారు మాసాలుగా ఆయన ప్రతి అడుగు, ప్రతి మాట, ప్రతి ఆలోచన, ప్రతి ఆట పచ్చి స్వార్థంతో ఆయన ఆట ఆడుతున్నటువంటి పరిస్థితులు చూస్తున్నాం. ఆటలో భాగంగా ఆయన లీలల్లో భాగంగా పదమూడో తారీఖున మున్సిపల్ కమిషనర్ గారి చేత ఒక నోటీస్ ఇప్పించడం జరిగింది Machilipatnam ప్రజలకి. ఈ నోటీసులో ఏంటయ్యా అంటే, మిఠాయి కొట్టు తాతారావు గారి కొట్టు ఎదురుగుండా బెల్లం కొట్ల సందు, ఆ బెల్లం కొట్ల సందులో ఆ అటు మొదల నుంచి ఇటు చాకిరేవుపాలెం వంతెన వరకు, అలాగే మెయిన్ రోడ్లో ఉన్నటువంటి సామాస్ బట్టల కొట్టు పక్క సందు, ఆ సందు నుంచి ఈ బెల్లం కొట్ల సందుకి వచ్చి చేరేటువంటి కొల్లు రవీంద్ర గారి యొక్క కమర్షియల్ కాంప్లెక్స్ పెద్దది జరుగుతుంది అక్కడ వరకు. ఈ మొత్తాన్ని బెల్లం కొట్ల సందు తాతారావు గారి కొట్టు ఎదురుగుండా నుంచి చలరస్తా సెంటర్ వరకు నలభై అడుగులుగాను, అలాగే సామాజ్ పక్క నుంచి కొల్లు రవీంద్ర గారి యొక్క అధునాతనమైన కాంప్లెక్స్ వరకు ముప్పై అడుగులుగాను, అంటే దీనికి ముందే వారు జూలైలోనే మున్సిపల్ కమిషనర్ గారి చేత రోడ్ డెవలప్మెంట్ ప్లాన్ ఒకటి సొంతంగా తయారు చేయించేసుకుని, ఆయన మున్సిపల్ కమిషనర్ గారు ఇద్దరు కూర్చొని తయారు చేసుకుని పదమూడో తారీఖున ఓ నోటిఫికేషన్ ఇచ్చేశారు. ఏమని? ఇదేమో నలభై అడుగులకి, ఇదేమో ముప్పై అడుగులకి.
ఆల్రెడీ బెల్లం కొట్ల సందుని రెండు వేల నాలుగు తొమ్మిదిలోనే, అంటే నేను మొదటిసారి ఎమ్మెల్యే అయినప్పుడే రోడ్డు వెడల్పు చేయటం జరిగింది. లారీలు రాకపోకలకి ఇబ్బంది లేకుండా, ఎందుకంటే హోల్సేల్ మర్చెంట్, హోల్సేల్ వ్యాపారం అక్కడ జరుగుతూ ఉంటుంది, గోడౌన్లు ఉన్నాయి కాబట్టి లారీ అన్లో అన్లోడ్ చేయడం కోసం దాన్ని వైడెన్ చేయడం జరిగింది రెండు వేల నాలుగు తొమ్మిదిలోనే. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో కూడా కొల్లు రవీంద్ర గారు ఎమ్మెల్యేగా ఉన్నారు, ఇక్కడ ఈ రాష్ట్రానికి మంత్రిగా కూడా ఉన్నారు. కానీ వారికి ఈ బెల్లం కొట్ల సందు కానీ సామాసు నుంచి కొల్లు రవీంద్ర గారు ఇప్పుడు కట్టేటువంటి అధునాతమైనటువంటి మల్టీ స్టోరీడ్ కాంప్లెక్స్ వరకు గాన రోడ్డు వెడల్పు చేయాలని అనిపించలేదు. ఎందుకు అనిపించలేదంటే అప్పటికి ఆస్తి సంపూర్ణంగా చేజిక్కించుకోలేదు ఆయన. కాంప్లెక్స్ కడదామని కూడా అప్పటికి నిర్ణయం, అంటే ఆస్తి చేజిక్కలేదు కాబట్టి కడదామని ఆలోచన రాలేదు కాబట్టి లేదు. ఇవాళ అడావుడిగా అడావుడిగా రెండో కంటి తెలియకుండా ఇవాళ ఈనాడు పేపర్లో వచ్చే, ఇది ఎవరికి తెలియదు, ఇది మేము ఇవాళ ఆఫీస్ నుంచి మా మేయర్ గారు పట్టుకొచ్చారు ఈ ఈ నోటిఫికేషన్. దాంట్లో వారు ఏం చెప్తారంటే, Krishna Patrika road located at Jagannathapuram thirteenth division of Machilipatnam Municipal Corporation proposed to widen for from twenty eight feet to forty forty feet road as per approved master plan. రెండో అంశం, సమయమాన వారి సమయమానారి వారి street located at Jagannathapuram thirteenth division of Machilipatnam Municipal Corporation proposed to widen from twenty two feet to thirty feet road. ఇది వారు చేసి ఇచ్చి ఇవాళ నాడు కొల్లు రవీంద్ర గారు గతంలో కూడా ముప్పై మూడు వేల ఎకరాలు నోటిఫికేషన్ ఇచ్చే వరకు కూడా తెల్లవారి అంటే అర్ధరాత్రి వచ్చేసి తెల్లవారుజామున ఆటోల్లో వచ్చి గ్రామాల్లో చిమ్మే వరకు కూడా ఎవరికి తెలియదు. ముప్పై మూడు వేల ఎకరాలు బలవంత భూసేకరణ కింద లాక్కుంటానికి ప్రయత్నం చేస్తున్నారు. అలాగే ఈరోజు పొద్దున ఈనాడు పేపర్ వచ్చే వరకు కూడా ఈరోజు ఈరోజు ఈనాడు పేపరు బజార్లో ఇళ్ల ముందు వేసే వరకు కూడా ఎవరికి అసలు ఊహ కూడా లేదు, అంచనా కూడా లేదు. చేస్తూ పేపర్ నోటిఫికేషన్ ఇంకో ఫుల్ పేజ్ కూడా ఉంది, అది కూడా ఇప్పుడే చూపిస్తాను. ఈ మొత్తం పేజ్ పేజీ రోడ్డు వైడనింగ్కి నోటిఫికేషన్ ఏంటి అంటే అడావుడు అడావుడిగా బాండ్లు ఇస్తారంట వారు. ఇచ్చేసి పేపర్లో నోటిఫికేషన్ ఇచ్చేశాడు. ఏంటి అసలు ఏంటి ఇంత అడావుడు అడావుడిగా ఈ పేపర్ అడ్డు? అక్కడి నుంచి బజార్ నుంచి నాకు అందరూ ఫోన్లు, మార్కెట్లో ఈ ఆస్తులు ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా, ఎందుకంటే పూర్వం నుంచి అందరితో సావాసం ఉంది, కాస్త అవగాహన ఉంటుంది, వీడికి ఏమైనా చెప్తే గబాలను ఏమన్నా పట్టించుకుంటాడని చెప్పని నాకు మార్కెట్లో దాదాపుగా ఈ ఆస్తులు పోయే వాళ్ళలో అరవై డెబ్బై శాతం మంది నాకు ఫోన్ చేసి మాట్లాడారు. అప్పుడు నేను ఈనాడు పేపర్ తెప్పించి అసలు ఏం జరుగుతుందా బాబు అని చెప్పని తెప్పించి చూస్తే ఈ నోటిఫికేషన్లు, ఈ రెండు పేపర్లో ఈ నోటిఫికేషన్లు వచ్చినాయి. దాని ఇంకా లోతుకి వెళ్ళాను. గతంలో కూడా నేను మీకు చెప్పాను, కొల్లు రవీంద్ర గారు మూడు ఆస్తులు బస్తం బందర్లో భారీగా, ఒకటి పది కోట్లతో ఒక మిల్లు కడుతున్నారు కొత్తగా, అలాగే మరొక ఇరవై కోట్లు పాతి కోట్లతో ఒక కమర్షియల్ కాంప్లెక్స్ కడుతున్నారు, అలాగే మరొక నాలుగైదు కోట్లతో ఒక గెస్ట్ హౌస్ కడుతున్నారు బందర్ కోటలో. తప్పే ఉంది, ఏదో రకంగా సంపాదించుకున్నావు కట్టుకున్నావు, నాకేం ఈడుపు ఈర్ష్య కాదు ఏడుపు కాదు. ఒక్కదానికి కూడా ప్లాన్ లేదు, ఒక్క మున్సిపల్ ప్లాన్, ఒక్క మూడింటికి కూడా మున్సిపల్ ప్లాన్ లేకుండా నిర్మాణాలు చేస్తున్నారని ఇప్పటికే నేను ప్రజలకి మాట్లాడాను, ఆయన కూడా ప్రశ్నించాను, మున్సిపల్ అధికారులను కూడా అడిగాను. అరే బాబు, బడ్డీ తెరిచి రాత్రి దాకా కష్టపడి రెక్కలు ముక్కలు చేసుకుంటే కానీ ఇంట్లో భార్య పిల్లలకి భోజనం గడవదు, పిల్లలకి స్కూల్కి పంపిస్తా కూడా గతి గ గతి లేని స్థితిలో రోడ్ల మీద బడ్డీ కొట్లు వేసుకు బతుకుతున్నారు. వాళ్ళని కొట్టేప్పుడు మరి మున్సిపాలిటీ ప్లాన్లు, మున్సిపల్ స్థలం ఆక్రమించారని చెప్పి నిర్దాక్షిణ్యంగా నిర్దయగా కొట్టేశారు కదా, వాళ్ళు రోడ్డును పడతారే, అరే నిన్నటిదాకా దీని మీద నమ్ముకుని బతుకుతున్నారే అని ఆలోచన లేకుండా అన్నం తింటలేదా అధికారులు, ఏంటయ్యా ఇది అని చెప్పని మాట్లాడారు. మరి ఈ ప్లాన్ లేకుండా మూడు కడుతున్నాడు, ముడా వాళ్ళు ఏమైపోయారు, ముడా అధికారులు అందరూ ఏమైపోయారు, సముద్రులు బంగాళాఖాతంలో ఏమైనా కలిసిపోయారా, మున్సిపల్ అధికారులు ఏమైపోయారు? మా మున్సిపల్ కమిషనర్ గారు ఉంటాడు, గుమ్మటాల చెరువులో హైకోర్టు కంటెంప్ట్ ఉన్నా సరే నింపాదిగా మా కార్పొరేటర్లు మేయర్ గారు కూడా ఫోన్ చేసి కంప్లైంట్ చేశారు, అయ్యా అమ్ముతున్నారయ్యా, కోర్టు కంటెంప్ట్ ఉంది నీ మీద, అవి కొత్తగా ఇల్లు వేస్తున్నారు, టీడీపీ వార్డు ఇన్ఛార్జీలు ఐదు లక్షలకి పది లక్షలకి అమ్ముతున్నారయ్యా, యాభై గజాలు అరవై గజాలు డెబ్బై గజాలు అమ్ముతున్నారయ్యా అని ఫోన్ చేస్తే కూడా లోపల ఉన్న అటెండర్లతో అంటాడంట, ఈ ఊరు సావుగా ఉందిరా బాబు, ఈ మేయరు నా పేరు నాని ఏడేమో రూల్స్ ప్రకారం ఉద్యోగం చేయమంటారు, ఈ కొల్లు రవీంద్ర ఫోన్ చేసాము నీకెందుకు వేసా నోరు మూసి కూర్చొని నేను చూసుకుంటాను అంటున్నాడు, నేనెక్కడ సాగు, రేపు ఎవరన్నా కోర్టుకు వెళ్తే నా పరిస్థితి ఏంటి అని అతను తిట్టుకుంటున్నాడు. తిట్టుకుంటానే ఆనందంగా సమ్మగా పనిచేస్తున్నాడు అనుకోండి మున్సిపల్ కమిషనర్ గారు కొల్లు రవీంద్ర అడుగులు మడుగులు మడుగులతోనే. ఆయన ఒక్కడికి ఇంతవరకు అదే ఇవాళ Machilipatnam మున్సిపాలిటీలో పదహారు మాసాలుగా జరుగుతున్న తంతు ఏంటంటే, ఎవరు ఆడు పేదోడవని, మధ్యతరగతోడవని, డబ్బున్నోళ్ళవని ఇల్లు పునాదులు తీయంగానే మున్సిపాలిటీ వాడు వచ్చేస్తున్నాడు, సచివాలయం వాడు వచ్చి ఆ పని ఆపేయండి, పని ఆపేయండి, బుచ్చులేసుకెళ్ళమంటారా? ఇదేంటే పని ఆపేయండి ఏంటి అంటే మాకు తెలియదయ్యా, మంత్రి గారు చెప్పాడు కొల్లు రవీంద్ర గారు, మీరు ఇన్ఛార్జిని కలిసి ఇన్ఛార్జితో నాకు ఫోన్ చేయిస్తేనే తప్పితే ఇల్లు మీరు మొదలు పెడతాకి లేదు, కడతాకి లేదు. ప్లాన్ తెచ్చుకున్నామయ్యా, ప్లాన్ తెచ్చుకున్నా సరే మాకు అనవసరమయ్యా, కుదరదు, నువ్వు తెలుగుదేశం ఇన్ఛార్జి వార్డు ఇన్ఛార్జి దగ్గరికి వెళ్తే అవుద్ది. ఏ ఏం చేయాలో నమస్కారం పెడితే సరిపోతా, కుదరదు, నమస్కారం నమస్కారం పెడతామేమో. ఫ్లోర్కి యాభై వేల రూపాయలు ఇల్లు కట్టాలంటే ఇల్లు సైజుని బట్టి ఫ్లోర్కి యాభై వేలు, ఇంకా పెద్దదైతే కనుక కమర్షియల్ అయితే ఇంకా ఎక్కువ ఐదు లక్షలు. ఈ వార్డు ఇన్ఛార్జ్ ఉన్నాడు, ఇక్కడే ఒక ఫ్లోర్ అనాథరైజ్ ఒక ఫ్లోర్ కడితే ఐదు లక్షలు తీసుకున్నాడు. ఇక్కడ ఒక ఆయన ఇటు పక్క ఆయన వార్డు ఇన్ఛార్జ్ ఉన్నాడు, ఒక బిల్డింగ్ పైన అనాథరైజ్ ఫ్లోర్ వేస్తే మూడు లక్షలు తీసుకున్నాడు. ఇల్లు కడితే చాలు ఫ్లోర్కి యాభై వేలు, లేకపోతే కమర్షియల్ అయితే కనుక అపార్ట్మెంట్లు అయితే లక్షల్లోనే తీసుకుంటున్నారు. అంటే బందర్ ప్రజల పరిస్థితి ఇట్లా ఉంటే మరి నువ్వు వార్డు ఇన్ఛార్జికి ఎంత ఇచ్చావని అడుగుతున్నావు కొల్లు రవీంద్రని. మీ టీడీపీ వార్డు ఇన్ఛార్జీలకు నువ్వు ఇవ్వక్కర్లేదా? ప్రజలే కట్టాలా నీ రూల్ ప్రకారం? సామాన్యులే కట్టాలా? నువ్వు కట్టవా? బందర్కోటలో ఇన్ఛార్జికి ఎంత కట్టావు? జగన్నాథపురంలో ఇన్ఛార్జికి ఎంత కట్టావు? సుల్తాన్ నగర్లో నీ ఇన్ఛార్జికి ఎంత కట్టావు? ప్లాన్ లేకుండా మూడు కడుతున్నావు కదా. ఎంత దారుణం అంటే ఊరు బాగు చేస్తాను ఊరు బాగు చేస్తానని చెప్పి చెబుతున్నావు కదా సొల్లు కబుర్లు. వడ్డీ కొట్లు పీకావు, పేదవాళ్ళని బజారుని పడేసావు, వాళ్ళ బతుకుల్ని. ఏం చేసావని అడుగుతున్నా. ఆ బడ్డీ కొట్లు పీకిన చోట ఏం చేసావు? మీ వార్డు ఇన్ఛార్జీలు చిల్లర తీసుకుని మళ్ళీ అది బడ్డీలు మళ్ళీ వేయించారు. బందరంతా అదే కదా తంతు జరిగింది. మా రామానాయుడుపేట సెంటర్లో జ్యూస్ షాప్ ఉంది, మూడు లక్షల రూపాయలు తీసుకుని పక్కాగా మొన్నకన్నా సైజు పెరిగి పక్కా కాంక్రీట్తో కట్టేశారు. తీయటం ఏంటి అంటే మీ వాళ్ళకి ఆదాయం కోసం బడ్డీ కొట్లు కొడతావు, నువ్వు మాత్రం మీ ఇన్ఛార్జీలకు డబ్బులు ఇవ్వవు, ఎవడికి డబ్బులు ఇవ్వవు, ప్లాన్ లేకుండా కట్టేస్తావు. ఇప్పుడు ఈ రోడ్డు వైడనింగ్ కథ ఏంటి అంటే, ఇది కొల్లు రవీంద్ర గారి స్థలం. ఇక్కడ ఓ పాతి ముప్పై కోట్లతో కాంప్లెక్స్ కడుతున్నారని చెప్తున్నారు మార్కెట్లో, నాకు తెలియదు.
ఆ డీజిల్ అమ్మే అతను వచ్చి రోజు కూలి డబ్బులు రెండున్నర లక్షలు ఎంత కడుతున్నాడు కూలీలకి అని చెప్తున్నారు. మెగా వాళ్ళు వచ్చి పనిచేస్తున్నారు, సిమెంట్ అక్కడి నుంచి వస్తుందని చెప్తున్నారు, కాంక్రీట్ బ్యాచింగ్ ప్లాంట్లోంచి. సరే, ఏదో సత్య సత్యం ఎవడు అలవాట్లు ఆడి ఇది ఈ కాంప్లెక్స్కి ఇంతవరకు ప్లాన్ లేదు. ప్లాన్ రావాలంటే రోడ్డు వైడనింగ్ చేయాలి, అటు ఇటు. ఇదేమో సామాస్ కొట్టు సందు, ఇది ఈ ఇది కే రవి, ఇదేమో బెల్లం కొట్ల సందు, ఇది సామాస్ సందు, ఈ కార్నరు. ఇది ఈ తిప్పలు ఏంటి అంటే రోడ్డు వైడనింగ్ బందరోళ్ళకి ఆయన కాంప్లెక్స్ కట్టుకుంటున్నాడు. కాంప్లెక్స్కి ప్లాన్ కావాలి, ప్లాన్తో పాటు బాండ్లు కావాలి. ఎందుకు? ఇర్రెగ్యులర్గా కడుతున్నాడు, అదనంగా ఫ్లోర్లు వేస్తున్నాడు, వాటికి బాండ్లు కావాలి. అంటే త్యా బందరు కోసం త్యాగం చేశాననేటువంటి పత్తిత్తు కబుర్లు చెప్పటానికి ఈయనకి ప్లాన్ కావాలి. అంటే కట్టేయగలడు, ఆయన లోన్ లేకుండా కూడా కట్టేయగలడు. అద్భుతమైన పరిస్థితిలో ఉన్నాడు. మనందరం ఆశ్చర్యపోయే పరిస్థితిలో మనమే కాదు, చంద్రబాబు నాయుడు, నారా లోకేష్ ఎలక్షన్ అయిపోయాక ఓడిపోయాక వాళ్ళు మామూలు బీసుకుపోయే స్థితిలోనే అద్భుతంగా ఉన్నాడు, ఇబ్బంది ఏం లేదు. అయితే ఇన్కమ్ ట్యాక్స్ వచ్చేస్తుందేమో అని చెప్పి వస్తుంది కదా. ప్లాన్ కావాలి. ప్లాన్ కావాలంటే మొత్తం ఆ బజార్లు ఈ బజార్లు కొట్టేయాలి మొత్తం. చూడండి, బందర్ బందర్ డెవలప్మెంట్ అంతా బెల్లం కొట్ల సందు, సామాజ్ పక్క సందే, ఇంకెక్కడ లేదు. దీనిలో బాగోతం ఇంకా కూడా చెప్తాను. ఈ ఈ తంతు అంటే ఇక్కడ ఉంటే ఇదొక్కటే వేస్తే ప్రజల మొహాన్ని ఊస్తారు. పచ్చిగా ఇది అసలు బరిదెగించేసాడు సిగ్గు ఎగ్గు లేకుండా అని చెప్పి జనం తిట్టుకుంటారేమని దీంతో పాటు మూడు స్తంభాల సెంటర్ నుంచి బందరకోట దాకా కూడా కొడతానని చెప్పి అంటున్నాడు. కానీ మున్సిపల్ ఆఫీసులో మీ అంతరాత్మని రవి గారిని కూడా ప్రశ్నించుకోమంటున్నా, మున్సిపల్ కమిషనర్ని అందరినీ కూడా. నేను చెప్పేది అవాస్తవం వాస్తవం? ఓన్లీ బెల్లం కొట్ల సందుకి సామాజ్ పక్క సందుకి మాత్రం నోటీసులు రెడీ చేసేసారు. పొద్దున అడావుడు అడావుడుగా ఊళ్ళోకి వచ్చి మొత్తం మున్సిపాలిటీ వాళ్ళందరినీ మీటింగ్ పిలిచి పార్టీ ఆఫీసులో బృందావన్ థియేటర్ దగ్గర మొత్తం మున్సిపల్ ఆఫీస్ మున్సిపల్ అధికారులు అందరూ అక్కడే ఉన్నారు మధ్యాహ్నం దాకా. కూడు నీళ్లు కూడా లేవు. వాళ్ళందరికీ చెప్పాడు ఏంటంటే, అబ్బాయి ఇప్పుడు నోటీసులు ఇవ్వబాకండి, బెజవాడ రోడ్డు కూడా తయారు చేసి ఒకసారి ఇవ్వండి నోటీసులు, అప్పుడే కంగారు పడకండి, అలరైపోతాం, ఆగండి అని చెప్పాడు. జనం అమాయకులా? నిన్ను చదవరా? నీలాంటి వాడిని నాలాంటి వాళ్ళని ఎంతమంది చూశారు? ఏమనుకుంటున్నారు ఇప్పుడు ప్రజలు?
నడకుండా నరసింహారావు కోటి రెట్లు నయవురా బాబు. ఆయన గోల ఆయన పడేవాడు తప్పితే ఎవడు రెండోవాడు పక్కోడి జోలికి వచ్చేవాడు కాదు ఎవడి జోలికి. ఈ అసలు మొత్తం జనాన్ని కొట్టుకునే పరిస్థితిలో ఉన్నాడని చెప్పారు. అంటే నీ స్వార్థం కోసం రవి గారు, మీ స్వార్థం కోసం, మీ బిల్డింగ్ ప్లాన్ రావటం కోసం, మీకు బాండ్లు రావటం కోసం మొత్తం ఆ సందు మొత్తం వైడనింగ్ చేయాలి. కింద టర్మ్లో వైడనింగ్ చేయాలనిపించట్లా. దీంట్లో ఇక్కడ ఇక్కడతో ఆ తంతు ఆగల అయ్యాక లాస్ట్లో కూడా చూపిస్తా ఆ తంతు ఏంటో.
రేపు మొదలెడతారంట దసరా వెళ్ళిన కాంచి మట్టి తోలుతారంట డెబ్బై ఎకరాల్లో బైపాస్లో. సరే మీ ఇష్టం, తోలుకోండి, కొనుక్కున్నారు తోలుకున్నారు, మాకేం ఆటికో. ఇది తప్పు అంటున్నా, ఇది తప్పు అంట. ఇంతకన్నా నీచం ఇంకోటి ఉంటుందా అని అడుగుతున్నా. నీచాతి నీచం కదా ఇది. అంటే మీ బిల్డింగ్, మీ మల్టీ స్టోరీడ్ కాంప్లెక్స్ కోసం ఓ పది కోట్ల రూపాయలు పెట్టి కట్టి ఇక్కడ కాదు ఇంకో చోట కట్టుకోవచ్చు కదా, బెజవాడలోనూ అక్కడ ఇక్కడ ఉన్నాయి కదా, హైదరాబాద్లో అక్కడ ఇక్కడ, మళ్ళీ కొత్తగా బందర్లో ఎందుకు ఇదంతా ఇంతమందిని ఇబ్బంది పెట్టి. అలాగే పొద్దు నుంచి నాకు ఫోన్ చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా నేను చెప్పాను, మీరు ధైర్యంగా ఉండండి, ఇది స్వార్థ చింతనతో స్వార్థం కోసం చేసేటువంటి వైడనింగ్, ఇది ఇది పచ్చి దగా, ఇది మీరెవరికీ భయపడాల్సిన పని లేదు. మీరు పోరాడదామంటే ఖచ్చితంగా కలిసి పోరాడదాం. లేదు లేదంటే మాకు కొల్లు రవీంద్ర గారిని యాభై వేలు మెజారిటీతో గెలిపించాం, చాలా మంచోడని చెప్పి గెలిపించాం, మా అందరికీ బాగా ముద్దు అతనంటే మా ఆస్తులు ఇచ్చేస్తామంటే నాకు ఎవరికేం అభ్యంతరం లేదు. కానీ నాకు ఫోన్ చేశారు కాబట్టి ఇవాళ ప్రెస్ మీట్ పెట్టాల్సి వచ్చింది. ఇదంతా స్టడీ చేసి బలవంతంగా అతను చేయగలిగేది ఏమి లేదు ఇందులో, ఏమి ఎవరిని కదపలేడు, అసలు ముట్టుకోలేడు. అధికారం మనం ఎంత ఉన్నా కూడా ముట్టుకోలేడు, కదల కదపలేడు ఎవరిని ఆస్తులు. అంటే మనోడు ఎంత స్వార్థం ఆలోచన ఉంటుందంటే, తాతారావు గారి మిఠాయి కొట్టు కాడి నుంచి, అంటే మన కొనకాళ్ళ నాగలింగేశ్వర వారి పాత కొట్టు అక్కడ ఉందిగా బ్యాందీ షాప్ కొట్టు, అక్కడి నుంచి మొదలెట్టి వంకరలు తిరగకూడదంట. రోడ్డు సరాసరి ఇట్లా నుంచుంటే కేక్ కోసినట్టు స్ట్రైట్గా ఉండాలంట. దాని దగ్గరికి కూడా వస్తా. మెయిన్ రోడ్డు వైడింగ్ చేసాం. గతంలో ఎన్ని మలుపులు ఉంటే అన్ని మలుపులు ఉంది, ఎన్ని వంకరలు ఉంటే అన్ని వంకరలు ఉంది. ఎందుకని ప్రజల్ని ఇబ్బంది పెట్టకూడదు, సమానంగా అటు ఇటు, అటు ఐదు అడుగులు అయితే ఇటు ఐదు ఐదు అడుగులు, అటు మూడు అడుగులు అయితే ఇటు మూడు అడుగులు, ఆ రకంగానే మెయిన్ రోడ్ వైడనింగ్ జరిగింది. కానీ ఇక్కడ లేదంట, ఎందుకని? మీ దగ్గరేమో తక్కువ పోవాలి, మీకు బిల్డింగ్కి మీ కాంప్లెక్స్కి ప్లాన్ కావాలి, బాండ్లు కావాలి. ఎందుకని? బిల్డింగ్ అంతా డీవియేషన్సే కాబట్టి స్థలమేమో ఎదటోడిది పోవాలి. ఇటు పెట్టుకోవచ్చు కదా, స్ట్రైట్ కనపడటానికి ఇటు పెట్టుకోవచ్చు కదా, పెట్టుకోరు. గుర్తు చెప్తాను. ఇక్కడ కొట్లు సందు, సాగిరేపాలెం ఆ చివర వంతెన, ఇక్కడ ఇది కొల్లు రవీంద్ర గారి యొక్క ఆకాశ మేఘాలు అంటేటువంటి కాంప్లెక్స్ జరుగుతున్నది. ఇక్కడ ఇది జరుగుతుంది చూడండి. ఇక్కడ చూడండి, రవి గారిదేమో పలచగా వెళ్తుంది, ఎదురుకుండా చూడండి, ఎదురుకుండా వాళ్ళది పెద్దగా పోవాలి. ఒక్కొక్కళ్ళకి ఇది జల్దోళ్ళది అనుకుంటే, ఇది ఇది జల్దోళ్ళది, ఇది ఇది జల్దోళ్ళది. ఇది చూడండి, ఇక్కడ కూడా భారీగా ఇక్కడ మళ్ళీ వాళ్ళ దగ్గర ఏమో పలచగా వెళ్ళాలి, ఇక్కడేమో పెద్దగా వెళ్ళాలి. ఇక్కడ చూడండి, ఇటు చూడండి, ఆయన దగ్గరేమో సన్నగా ఉంటుంది. ఇక్కడ ఇక్కడ దాకా అయింది కొల్లురవి గారిది, ఇక్కడ వరకు సన్నగానే ఉంటుంది. ఇక్కడి నుంచి లావు పెరిగిపోద్ది. సామాస్ వాళ్ళు కొట్టుకొచ్చేప్పటికి ఇది సామాస్ కాంప్లెక్స్, ఇది ఇదంతా సామాస్. సామాస్ దగ్గర లావు అయిపోతుంది. ఎందుకు? రోడ్డు వంకర తిరగకూడదంట ఆయనకి. ఆ కాంప్లెక్స్ చూస్తాకు వస్తే సరాసరి తాతార గారు కట్టుకొని ఉంచుంటే మొత్తం సాగిరే వంతెన, సాగిరేపాలెం వంతెన స్ట్రైట్ కనపడాలి, వంకలు గింకలు బిల్డింగ్లు కనపడకూడదు. ఇది నేను ఇది మున్సిపాలిటీలో ప్లాన్, ఇది నేనేం గీలా, మున్సిపాలిటీ వాళ్ళు నోటిఫై చేసినటువంటి ప్లాన్ ఇది. చూడండి ఎంత పచ్చి దగానం. ఒక్కొక్కడికి రెండు వందల గజాలు పోతుంది ఇక్కడ. కొల్లురవి గారికి ఏమో ఆయన భార్య పేరు మీద, అత్తగారి పేరు మీద ఏమో అరవై గజాలను, ఆయన పేరు మీద ఉన్నది ఈ సొంతలోకి ఉన్నది ఏది జల్లూరు వాళ్ళ దగ్గర లాగేసిన దాంట్లోది ఒక యాభై చిల్లర గజాలు ఎంత అంటే వంద చిల్లర గజాలు ఆయనది, మిగతాదంతా ఒక్కొక్కడికి రెండు వందల గజాలు మూడు వందల గజాలు పోతుంది. సామాసు వాళ్ళకి నూట యాభై గజాలు ఎంత పోతుంది. అంటే అసలు సిగ్గుపడటం అనేది లేకుండా ఇంత పచ్చిగా ఖచ్చితంగా ఈ అన్యాయాన్ని, ఈ తప్పుని, ఈ నిర్లజ్జగా చేసేటువంటి ఈ దుర్మార్గాన్ని ప్రజలు ఎదిరిస్తామని చెప్తున్నారు. ఖచ్చితంగా ప్రజల పక్షాన గట్టిగా ఈ ప్రభుత్వం మీద ఒత్తిడి చేస్తాం. నారా చంద్రబాబు నాయుడు గారికి పిటిషన్లు పెడతాం. ఈ కొల్లు రవీంద్ర చేస్తున్నటువంటి ఈ పాపం, ఈ దగ చంద్రబాబు నాయుడు గారికి పిటిషన్లు పెడతాం, హైకోర్టు చీఫ్ జస్టిస్ గారికి కూడా పిటిషన్లు పెడతాం ప్రజల తరపున. కాదు కూడదని అధికారం మదంతో, ఎందుకంటే విపరీతంగా పోలీసుల్ని అడ్డగోలుగా వాడుకుంటున్నారు బందర్లో. ఆ పోలీసులను అడ్డం పెట్టి కనుక మీరు ప్రజల్ని భయపడి, ఎందుకంటే దాదాపు అందరూ వైశ్యులే, దాదాపు దీంట్లో డెబ్బై శాతం మంది ఎనభై శాతం మంది వైశ్యులే. పోలీసులను అడ్డం పెట్టి ఈ ఆర్య వైశ్యుల యొక్క ఆస్తులను లాక్కుందామని కనుక చూస్తే, దౌర్జన్యంగా సంతకాలు పెట్టిద్దామని చూస్తే న్యాయ పోరాటం కూడా చేస్తాం. నిన్నగాక మన సాక్షి పేపర్లో చూసాం, ఆర్య వైశ్యులది కృత్తివెన్నులో ముప్పై ఐదు ఎకరాలు ఏ రకంగా దౌర్జన్యంగా లాక్కున్నారు. రామశ్రీ ఏడుతున్నాడు, నన్ను మోసం చేసి మా అత్తమామలది మా ఆవిడ పుట్టింటి ఆస్తి లాగేసుకున్నాడని చెప్పని. ఎన్నేళ్ళు తిరిగాడు మీ వెనకాల రామశ్రీ? తెలుగుదేశం కార్యకర్తలు నేను చెప్పేదైతే అబద్ధం అయితే రామశ్రీని అడగండి, ఎంత కాల్చుకు తిన్నాడో డబ్బులు ఇవ్వకుండా. అదొక్కటే కాదు, పాతరామపేటలో బాలా బాలాతో బాలా వాళ్ళ అమ్మగారితో కాగితాలు దొంగ కాగితాలు పుట్టించి, ఆస్తి మీద ఆస్తి దొంగ కాగితాలు పుట్టించి కుర్తివెన్లో రెండు వందల మంది రౌడీలను తీసుకెళ్ళి ఆ ముప్పై ఐదు ఎకరాల్లో ఉన్నటువంటి సరుకు తోట మొత్తాన్ని కొట్టేసుకుని ఒక కోటి రూపాయలకి అమ్మేసుకుని, కోటి రూపాయలు విలువ చేసే సరుకు తోటని కొట్టేసుకుని దౌర్జన్యంగా అమ్మేసి, పైగా ఇంకా కంతేటి రవీంద్ర ఏదో ఉంది ఆయన పేరు, కంతేటినా ఎండూరు రవీంద్ర, ఎండూరు రవీంద్ర ఆయన ఆయన వాళ్ళ అమ్మాయి మీద, వాళ్ళ పిల్లల మీద, అమెరికాలో ఉన్న పిల్లల మీద, బెంగళూరులో ఉన్న పిల్లల మీద కేసులు పెట్టి అరెస్ట్ చేయడానికి వెళ్తే కొల్లూరు శివ పంచాయతీ కూర్చోబెట్టాడు. ఎందుకు మనకి, మీకు ఎందుకు వయసులు పోరాడతారా, కొల్లు రవీంద్రకి రాసేయండి అని చెప్పాను. నిజమా అబద్ధమా ఇదంతా? వాస్తవమే కదా. కొల్లు శివ ఎవరు, కొల్లూరు శివ ఎవరు తెలీదా? తెలుగుదేశం కార్యకర్తలందరికీ తెలుసు కదా కొల్లూరు శివ, వీళ్ళిద్దరి బంధం ఏంటో, దుబాయిలు గిబాయిలు అయ్యింది మనకు తెలుసు కదా మొత్తం. ఎండూరు రవీంద్ర గారు బతికే ఉన్నాడు. ఎంత దుర్మార్గం అది. చివరికి వాళ్ళ కూతుర్ని కేసులో పెట్టి, కొడుకునికి అమెరికాలో ఉన్న పిల్లల్ని కేసులో పెట్టి త్రీ not సెవెన్లో కృత్తివెన్ను పోలీస్ స్టేషన్లో తప్పుడు కేసు పెట్టి, ఖచ్చితంగా అధికారులు కూడా హెచ్చరిక చేస్తున్నాం, ఈ మొత్తాన్ని జగన్ రానియండి, ఈ కేసు మీద ఎంక్వైరీ చేయకపోతే అప్పుడు అడగండి. ఎంత ఎలా బెంగళూరులో ఉన్న వాళ్ళ మీద అక్కడ మీద తప్పుడు కేసులు కడతారు మీరు? ఆస్తి దౌర్జన్యంగా నడుకు నరుక్కుంటే ఎందుకు మంత్రికి పోలీసు కొమ్ము కాస్తారు? ఆస్తి వాళ్ళదా, ఎండూరు వాళ్ళది ఆస్తి, పచ్చి పాపం కదా.
మా ఇంటి వెనకాల పవనం, ఎవర పవనం? తెలుగుదేశం కార్యకర్తలు మీకు తెలుసు కదా. కొల్లు రవీంద్ర అంటే పవన్ అనేవాడు మీకు పొద్దున్నే ఎక్కడ తగిలితే, సాయంత్రం ఎక్కడ తగిలితే అక్కడ కొల్లు రవీంద్ర రాస్తున్నట్టే. మీకు మా ఇంటి వెనకాల పవన్ అనే అతను ఎక్కడ ఆ రోజు బండి వేసుకుని వెళ్ళి ఎక్కడి నుంచి ఉంటే అక్కడల్లా అతను చూడటానికి వెళ్ళాడంటే కొల్లు రవీంద్ర ఆస్తి కొనుక్కున్నాడని అర్థం. దాని కాపలాగా ఐటాకి వెళ్తూ ఉంటాడు.